Welcome to SSN. నేను మీ అబిద్ హుస్సేన్. nellore లో ఒక అమానవీయ ఘటన చోటు చేసుకుంది. ఇందుకూరుపేట మండలం కుడితిపాళెం కాకర్ల దిబ్బలో ఈ ఘటన జరిగింది. సెల్ ఫోన్ దొంగతనం చేసింది అనేటువంటి ఆరోపణల మీద చెంచమ్మ అనేటువంటి గిరిజన బాలికను ఒళ్ళంతా కూడా కాల్చారు పినతల్లి అలాగే బంధువులు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అసలు దీనంతటికీ కారణం ఏంటి అనేది అనలైజ్ చేస్తే ఒక జ్యోతిష్యుడు, ఆ జ్యోతిష్ అంటే ఆ ఊర్లో ఏం జరిగింది అనేది ముందు చూసినప్పుడు ఆ ఊర్లో ఒకరింట్లో సెల్ ఫోన్ చోరీకి గురైంది, సెల్ ఫోన్ పోయింది. సో ఈ సెల్ ఫోన్ పోయింది అనేటువంటి విషయం మీద జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ జ్యోతిష్యుడు వీళ్ళని మిస్గైడ్ చేశాడు. అది వెనకింట్లో ఒక పాప తీసుకుంది అని చెప్పాడట. స్థానికుల్ని మనం ఎంక్వైరీ చేయడం జరిగింది. సో స్థానికులు చెప్పినటువంటి ఇన్ఫర్మేషను అలాగే రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ చెప్పినటువంటి విషయం అనమాట ఇది. వారు కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది nellore కు వచ్చిన సందర్భంలో. సో కారణం ఏంటి అంటే ఒక జ్యోతిష్యుడు వీళ్ళని మిస్గైడ్ చేశాడు. ఈ సెల్ ఫోన్ ఏదైతే పోయిందో ఈ సెల్ ఫోను పలానా ఇంట్లో వెనకుండేటువంటి ఒక పాప తీసిందని చెప్పడంతో ఆ ఇంట్లో ఉండేటువంటి పాప ఈ చిన్నారి అని చెప్పి ఈ చిన్నారిని ఒళ్ళంతా కూడా వాతలు పెట్టడం జరిగింది. ఈ వాతలకి ఆ పాప భయపడి నేనే తీశాను పలానా దగ్గర ఉంది అని ముందుగా చెప్పడం జరిగింది. సరే 8 గంటలకు అంటే రాత్రి 8 గంటలకి ఈ ఘటనకు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ అంటే మొదటిసారి కాల్చడం జరిగింది పాపని. ఒళ్ళంతా అంటే గరిటతో కాల్చడం జరిగింది. కాల్చినప్పుడు నొప్పికి భరించలేక పలానా దగ్గర పెట్టానని చెప్పడం, అక్కడికి వెళ్ళి ఎత్తడం, అక్కడ లేదు అంటే మళ్ళీ వచ్చి కాల్చడం, మళ్ళీ వేరే చోట చెప్పడం, మళ్ళీ ఇలా 12 గంటల వరకు జరిగింది ఈ దారుణం. ఈ దారుణానికి అంతటికీ కారణం ఏంటంటే మిస్గైడ్ చేయడం. వీళ్ళందరినీ మిస్గైడ్ చేసి మరి అక్కడ ఫలానా దగ్గర ఉంది, ఈ ఫలానా పాపే దొంగతనం చేసింది అని లేని దొంగతనాన్ని అంటగట్టినటువంటి ఆ జ్యోతిష్యుడు. అయితే ఈ జ్యోతిష్యుడిని ఈ కేసు నుంచి ఎందుకు మినహాయించారు, ఎందుకో అదైతే తెలియాల్సి ఉంది. సో ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళకి కదా శిక్ష పడాలి. అలాగే దీనికి ఘటనకి కారణమైనటువంటి వాళ్ళందరినీ కూడా పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళందరినీ అదుపులోకి తీసుకుని వీళ్ళందరి మీద సెక్షన్స్ నమోదు చేస్తున్నారు. ఈ పాప ఎవరైతే ఉన్నారో ఈ పాప ప్రస్తుతం వెంటనే ఈ సంఘటనకు సంబంధించి తెలియడంతో అక్కడ ఉండేటువంటి స్థానిక నాయకులు వెంటనే స్పందించారు. అక్కడ ఉండేటువంటి స్థానిక నాయకులు కరుణాకర్ రెడ్డి, పవన్ గారు, ఇంతియాజ్, ఇలా చాలామంది నాయకులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా స్థానిక ఎమ్మెల్యేకి ఈ విషయాన్ని తెలియపరచడం జరిగింది. ఎమ్మెల్యేకి విషయం తెలియడంతో వెంటనే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు స్పందించారు. స్పందించి ఆ పాపను తీసుకెళ్ళి అపోలో హాస్పిటల్లో పెట్టి వైద్య ఖర్చులు కూడా తానే భరిస్తాను అని చెప్పడం, అలాగే ఆ పాప భవిష్యత్తులో ఏం చదవాలన్నా కూడా ఆ పాపని చదివించి ప్రయోజకురాలు చేసే బాధ్యత తనది అని వాళ్ళు తీసుకోవడం జరిగింది విపిఆర్ దంపతులు. ఇదైతే గొప్ప విషయం అని చెప్పొచ్చు. సాధారణంగా ముందుకొచ్చి వెంటనే స్పందించారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించడం జరిగింది. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ nellore కు చేరుకోవడం, nellore లో పాపను వచ్చి అసలు ఏం జరిగింది ఏంటి అని విచారించి వెళ్ళారు. సో మొత్తానికి ప్రజలు మూఢనమ్మకాల బారిన పడొద్దని చెప్పి ఇప్పుడు ప్రధానంగా నేను చెప్పడం ఏంటంటే, మూఢనమ్మకాల బారిన పడొద్దు. డబ్బుకు ఆశించి ఎవరో ఒకటి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. సెల్ ఫోన్ పోయింది, IMEI number ఉంటుంది. ఈ నంబర్ ఆధారంగా ఎక్కడ ఉంది, ఏంటి, ఎవరు దొంగతనం చేశారని పోలీసులు ట్రేస్ చేస్తారు. అది పోలీసులకు పెద్ద పని కాదు, ఒక రోజు రెండు రోజుల పని. సిమ్ తీసేసినా సిమ్ వేసినా కూడా వెంటనే దాని గురించి ట్రేస్ చేసి చెప్తారు. ఇప్పుడు టెక్నాలజీ అంత ఉంది. సో సెల్ ఫోన్ పోయిందని జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి అంచనా వేయించడం ఏంటి? ఆ జ్యోతిష్యుడు తన నోటికి ఇష్టం వచ్చినట్టు ఏదంటే అది మాట్లాడడం ఏంటి? దీనివల్ల మళ్ళీ ఒక అమాయకురాల్ని పట్టుకొని వేధించడం ఏంటి? ఎంత దారుణమైనటువంటి ఘటన, ఎంత అమానవీయ ఘటన. 10 ఏళ్ల బాలిక ఏం తెలుసుంటుంది? ఆ అమ్మాయికి ఒళ్ళంతా కాల్చేస్తే ఏం చేయాలి? ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. సో దీని మీద అయితే కేసు నమోదు చేశారు. అలాగే ఈ జ్యోతిష్యుడిని ఎందుకు వదిలేశారో అయితే నాకైతే అర్థం కావట్లేదు. ఇటువంటి జ్యోతిష్యుల ఉచ్చులో పడొద్దు. ప్రధానంగా నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇటువంటి జ్యోతిష్యుల ఉచ్చులో పడొద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఏది జరిగినా అధికారులు ఉన్నారు, పోలీసు అధికారులకి మీరు ఒక్క కంప్లైంట్ చేస్తే చాలు, మిగతాదంతా వాళ్ళు చూసుకుంటారు. సో ఏదో జరిగిందని చెప్పేసి ఎవరినో హింసించడం అనేది దారుణమైనటువంటి విషయం. ఇప్పటికైనా ప్రజల్లో మార్పు రావాలి. మూఢనమ్మకాలు ఎవరు కూడా నమ్మొద్దు.